సార్ నమస్తే, మీ పేరండి?
రామ్మోహన్ రావు.
ఏం చేస్తారు?
నేను రిటైర్ అయ్యాను.
Retired employee. ఏంటి అసలు ఈ రోజున ఎన్డీఏ కూడా 3 పార్టీలు కలిసి ఉన్నాయి, వైసీపీ పార్టీ ఒక సింగిల్ పార్టీ ఉంది. ఈ రోజున 3 పార్టీలు కాకుండా ఇంకా 30 పార్టీలు కలిసి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఎవరూ ఆపలేరు, ప్రజలందరూ కోరుకుంటున్నారు మళ్ళీ జగన్ అంటున్నారు కదా, ఎంతవరకు వాస్తవం అంటారు?
అంత కాన్ఫిడెన్స్తో వెళ్ళి మన దెబ్బతిన్నాడు. ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండా, కార్యకర్తలు మెయింటైన్ చేయకుండా, లోపల కూర్చుని ఏం తెలుసుకోకుండానే నాశనం చేసుకున్నాడు పార్టీని. ఇప్పుడు మాత్రం ఏమన్నా ఆయన సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉండారా? ఆయన ఎవరి సలహాలు తీసుకుంటున్నాడా? పోనీ ఎలా ఉంది బయట ప్రజాభిప్రాయం అనేది ఉందా? 35% బీసీలు ఉన్నారు, వాళ్ళంతా పక్కా టీడీపీ. కాపులు కొంతమంది డైవర్ట్ అవుతారు, అది టీడీపీకి వెళ్తారు. వీళ్ళు మెజార్టీ ఎక్కువ అవుతారు. వైసీపీకి ఓసీల్లోనూ ఎలక్షన్ కమిషన్ చూస్తేనేమో సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో విపరీతంగా ట్రోల్ అవుతుంది, అది వన్ సైడ్ అయిపోయింది. సుప్రీంకోర్టులో హైకోర్టులకు కూడా వెళ్ళినా వాళ్ళకి కరెక్ట్ ప్రాసెస్ తెలియట్లేదు, ఎవరు వెళ్ళలేరు. రాహుల్ గాంధీ లాంటి వాడు రోడ్డు మీద పడ్డాడు. ఇంకా ఎక్కడుందో ఎవరు గెలుస్తారని గ్యారంటీ ఏముంది? ఎలక్షన్లు వచ్చినప్పుడు అధికారులు కానివ్వండి, ప్రజల తిరుగుబాటు కొంత, ఇవన్నీ కలిసి అప్పుడు పరిస్థితి చూసుకోవాలి తప్ప అప్పుడు ఒక 6 నెలలు సంవత్సరం ముందు ఎప్పటి నుంచి ఈయన 10 మంది ఏదో పెళ్ళికి వెళ్తే ఒక లక్షల మంది వస్తున్నారని అభిమానం ఓడిపోవడం మీద జాలి ఉంటుంది. అది ఎలక్షన్ వరకు ఉండాలిగా, అది మెయింటైన్ చేయాలి.
అవును.
ఈయన సలహాలు చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఆ చుట్టూ ఉన్న వాళ్ళంతా జైలుకి వెళ్ళారు. మరి వాళ్ళు నిజమో కరెక్టో కాదో తెలీదు. వీళ్ళు తెలుగుగల బ్యాచ్ అయితే ఈ ఎద పథకాలన్నీ లేకుండా ఆ అగ్రిమెంట్లో ఆ రోడ్ అండ్ బిల్డింగ్స్ కానీ, రాజధాని 4 బిల్డింగ్లని సంవత్సరానికి 20-30 వేల కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టి కాంట్రాక్టుల దగ్గర నుంచి మళ్ళీ వెనకాలకి కొంత తీసుకుని దాచుకోవచ్చు. అది చేయలేకపోయాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ మధ్యలో బ్రాండ్లు మార్చడం వలన వ్యతిరేకమయ్యాడు. ఆ డబ్బులు కూడా దాచుకోవడం చేతకాలేదా, లేదా వాళ్ళు ముడుపులు ఇవ్వలేదా, అది అర్థం కావట్లా. ఆడు ముడుపులు ఇవ్వకుండా ప్రతి వాళ్ళు ఈ రాజకీయాల్లో ముడుపులు తీసుకోకుండా మన రాష్ట్ర మన దేశంలో ఎక్కడా జరగదని నా అభిప్రాయం. అది ఇప్పుడు చూస్తే, ఎందుకంటే డబ్బులన్నీ రాజకీయ నాయకుల దగ్గరే ఉంటాయి, అవినీతి పరుల అధికారుల దగ్గర ఉంటాయి, వ్యాపారస్తుల దగ్గర ఉంటాయి. మామూలు మనిషి దగ్గర ఏ రోజు ఆ రోజే తప్ప వాళ్ళకేం ఉండదు. వాళ్ళకి వాళ్ళు ఇవన్నీ గురించి ఆలోచించే తెలివితేటలు వాళ్ళకు ఉండవు. కాబట్టి జమిలీ వచ్చినా, జగన్ వచ్చినా, పార్టీ వచ్చినా తను ఒక్కడే ఇలా నిలబడితే, నేను ఒక్కడనే బటన్ వేస్తున్నాను నిలబడ్డాను, నన్ను చూసి ఓటేస్తారంటే ఆ ఓటు బ్యాంక్ అంతే ఉంటుంది, గెలుస్తాడని గ్యారెంటీ లేదు.
లేదు.
వీళ్ళు ఇంకెన్నైనా చేయొచ్చు. వీళ్ళ పత్రికలన్నీ వీళ్ళయే, మీడియా అంతా వీళ్ళదే.
ఎవరిది?
కూటమిది.
ఆ!
అన్నీ అంత మీడియా అంతా వాళ్ళదే, పత్రికలన్నీ వాళ్ళయ్యే.
హ్మ్.
వాళ్ళు ఏమైనా రాస్తారు, ఏమి లేనిది ఉన్నట్టు రాస్తారు.
హ్మ్. హ్మ్.
ఇది ఫేస్ చేయగలడా?
హ్మ్.
ఈ సాక్షి ఎంతమంది చూస్తారో?
హ్మ్.
కొంతమంది కొన్ని చోట్ల రావట్లేదని చెప్పి రాస్తున్నారు, కేబుల్ కూడా రావట్లేదు అంటున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా అడిగే ధైర్యం లేదు.
ఆ!
మరి ఇంక ఎట్ట గెలుస్తాడు? తను ఉన్న ఓటు బ్యాటింగ్ చాలదు గెలవట.
ఆ!
ఇవాళ పరిస్థితిని బట్టి ఇంప్రూవ్ చేసుకుని కనీసం ప్రతిపక్ష హోదా కోసం అపోజిషన్ కానీ డి అంటే డి అంటే ఉండాలి.
హ్మ్. ఆ!
ఓడిపోయినా గెలిచినా సరే డి అంటే డి అనే ఉండాలి.
హ్మ్.
10-12 సీట్లతో కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
కానీ అపోజిషన్ పార్టీ అపోజిషన్ రూలింగ్ ఉండాలి. డెమోక్రసీ అంటేనే అంతా, లేకపోతే వన్ సైడ్ అయిపోద్ది.
హ్మ్. మరేంటి బాబాయ్ అసల 161, 151 సీట్ల నుంచి 11 సీట్లకి ఇచ్చారు కదా! అసలు ఏ ఏ ప్రజలు ఎలా కోరుకోవాలనుకోవచ్చు అసలు?
జనాలు ఈ 12.5% ఎక్కువ నొక్కారు అనే దాని మీద కొంత అపనమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
రెండు, వీవీప్యాట్లు ఎందుకు లెక్కించలేదు?
హ్మ్.
వీవీప్యాట్లు కనీసం అక్కడక్కడ 4-5 చోట్ల వీవీప్యాట్లు పోలింగ్ అయినాయి లెక్కేసి ఇది ఇలా వచ్చిందని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఎందుకు జనాలకి తెలియపరచలేదు?
హ్మ్.
దాని మీద ఎవడన్నా అడిగేవాడు లేడు.
హ్మ్.
గెలిచిన వాళ్ళు మీ ఇష్టం చేసుకుని వాళ్ళు అనలేకపోయారు ఇవాళ వరకు.
ఆ!
ఓడిన వాళ్ళు దాని మీద ఫైటింగ్ చేయలేకపోయారు.
హ్మ్.
మేమంతా ఓట్లు వేసిన వాళ్ళం, వేసామా వేయలేదా, వేస్తే ఇంకేమైనా వెళ్ళిందా, ఎంతవరకు మాయ జరిగింది అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ ఉంది డౌట్.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు పార్టీల అభిమానం ఉండేవాళ్ళు వదిలేయండి, తటస్థంగా ఉండి సిన్సియర్గా ఉండే వాళ్ళకి అదే డౌట్గా ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ట్యాంపరింగ్ జరిగిందంట. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటారా?
ఎట్లా చూస్తాం అది?
ఆ!
అది వాళ్ళు ఎలక్షన్ కమిషన్ క్లారిఫై చేయాలి. వాళ్ళు ఇవాళ క్లారిఫై చేయట్లా.
ఎట్లా? హ్మ్.
కోర్టులకు వెళ్తే కోర్టులు కూడా చెప్పట్లా.
హ్మ్.
వీళ్ళు సుప్రీంకోర్టు కూడా వెళ్ళొచ్చు, వీళ్ళకి వెళ్ళే ధైర్యం వీళ్ళకి వెళ్ళలేదు.
లేదు.
ఇంకెట్లా చేస్తాం?
అంటే సుప్రీంకోర్టులోకి వెళ్తే ఆ పాత కేసులు కూడా వెలికి తీస్తారని వెళ్తలేదంటారా?
ఏదన్నా ఉన్నామండి, ఏ కేసులు? పాత కేసులు,
ఆ! జగన్ మీద ఈడీ కేసులు ఉన్నాయి కదా!
ఈడీ కేసులా?
ఆ!
ఆటికి సంబంధం ఏముంది?
ఆ!
అది ఒక డౌట్ అయితే అయ్యి ఉండొచ్చు. అందరి మీద ఉండే కేసులు. ఇండియాలో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి మీద కేసు ఉంది.
హ్మ్.
ఎవరిని జైలుకి పంపడం అనేది నా ఉద్దేశం కాదు, కానీ ఆ ఆస్తులు స్వాధీనం చేసుకుని వాళ్ళని సెటరేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సెంట్రల్ గవర్నమెంట్ చేయట్లా.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ అంతా గుప్పిట్లో పెట్టుకుని ఆడిస్తూ ఉంది.
హ్మ్.
ఏ పార్టీ వచ్చినా ఏడుపు అక్కడ అట్టాగే ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్లో.
ఆ!
కాంగ్రెస్ దగ్గర నుంచి మొదలైంది, బీజేపీ వాళ్ళు గుత్తాధిపత్యం సంపాదించారు ఇండియా మొత్తం మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ వాళ్ళ కింద అనుకుంటారు.
ఆ!
మేము ప్రేక్షకులంతా నోరావులు చూస్తున్నాం తప్ప ఈ దేశం ఇంతే.
హ్మ్. ఆ!
ఎవడు కూలి పని వాళ్ళు చేసుకుంటూ పోవాలి, ఎవడు తిండి లేనప్పుడు ఏడవాలి, ఉన్నప్పుడు నిద్ర కడుపు నడిచి పడుకోవటం.
హ్మ్. బాబాయ్ మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి బలపరిచిన ఉపరాష్ట్రపతికి ఆయన నేను కూడా మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి అన్నారు కదా! ఎలా చూడొచ్చు మరి?
వాళ్ళు ఎప్పుడు బీజేపీనే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బీజేపీ, అందులో డౌట్ ఏం లేదు.
ఆ! ఆ!
అది మోడీకి తెలుసు, వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఈయన ఓడిపోతాడని తెలిస్తే వాళ్ళతో టైఅప్ అయ్యేవాడు, కానీ గెలుస్తానని చెప్పి టైఅప్ అవ్వాల.
హ్మ్. హ్మ్. ఆ!
సంవత్సరం ముందు నుంచి వ్యతిరేకత ఉంది, కానీ తెలుసుకోవాలా.
హ్మ్. రియాలిటీ తెలుసుకోలేకపోయారు.
తెలుసుకోలేకపోయా. ఎవరు చెప్పినా కూడా అప్పుడు ఆ యూట్యూబ్లో చూస్తుంటే ఏమన్నారు, ఏ నువ్వు అపోజిషన్లో మాట్లాడుతున్నావు అన్నాడు అని చెప్పి అన్నారంట. విజయబాబు ఎవరు చెప్పాడు, అతను ఐఏఎస్, ఏమన్నా నిజాలు చెప్పడానికి కూడా వెళ్ళనివ్వలేదంట. ఎవరా ధనుంజయ రెడ్డి ఇలాంటి వాళ్ళు పెట్టుకుని మరి ఇంట్లో కూర్చుంటే ఎలా అవుతుంది? ఆయన చేసుకుని తప్పేది. పళ్ళులో పెట్టి ఇచ్చారు 156 సీట్లు, దాన్ని నిలుపుకోలేకపోయాడు.
అవును.
ప్రజా అభిప్రాయం ఎట్లా ఉందో తెలుసుకోలేకపోయాడు. మనం డబ్బులు ఇస్తున్నాము వాళ్ళు వేస్తారు అనుకున్నారు, కానీ ఇక్కడ కులాల వారికి ఎప్పుడు డివైడ్ అయిపోయి ఉంది. దానితోటి పవన్ కళ్యాణ్ ఎక్కువ అల్లరి చేశాడు. ఒకటేంటి అన్నీ అల్లరి చేశాడు పవన్ కళ్యాణ్, ప్రతిదాన్ని హైలైట్ చేశాడు,
చేసేది అంటే వీళ్ళు చేసిన మొత్తాన్ని భూతద్దంలో పెట్టి చూపించాడు పవన్ కళ్యాణ్.
భూతద్దంలో చూపించాడు. ఇసుక దోపిడీ అన్నాడు, అయ్యా చంద్రబాబు నాయుడు మాత్రం అసహ్యుడు అయిపోయాడు. ఇంకా గట్టిగా అంటే మళ్ళీ కాపులు వ్యతిరేకం అవుతారు, ఎవరు పవన్ కళ్యాణ్ వ్యతిరేకం అవుతాడు. ఆయనకు పవర్ ఫుల్ పవర్స్ ఉండా.
బాబాయ్ మరి ఒకవేళ ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నాయి కదా ఇప్పుడు, ఒకవేళ మూడు పార్టీలు విడిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడా?
మూడు పార్టీలు విడిపోరు, కావాలని ఎట్ట పోగొట్టుకుంటారు.
విడిపోరు.
బీజేపీ విడిపోతే విడిపోవచ్చు. ఇక్కడ గ్లామర్, ఇక్కడ వ్యతిరేకం ఉంది పవర్ అని తెలిస్తే అది విడిపోద్ది. వాళ్ళు గోడ మీద ఉంటారు ఎప్పుడు కూడా. వీళ్ళిద్దరు విడిపోరు. పవన్ కళ్యాణ్ సీన్ లేదు, మా కాపులకి సింగిల్గా పోటీ చేసే సీన్ లేదు. చేసిన చిరంజీవిలాగా 10-15 సీట్లు వస్తాయి తప్ప వీళ్ళు కింగ్ మేకర్లు ఏం అవ్వలేరు వీళ్ళు. అది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ద్వారా వాళ్ళు అందుకని వెనకాల పడి వెళ్తున్నారు. మళ్ళీ పవన్ ఫ్యాన్స్ అంతా నా మీద దాడి చేస్తారు. ఇప్పుడు పవన్ బయటికి పోయినా చంద్రబాబు నాయుడు ఊడేది ఏమి లేదు, వాళ్ళ పార్టీ స్ట్రాంగ్గా ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ కలవపోయినా 164 కాకపోయినా 80, 90, 100 అన్న వచ్చాయి అనుకున్నా నేను. సిన్సియర్గా జరిగిన ఆ స్టేజ్లో అట్లా అనిపించింది లాస్ట్లో. వాటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. ఆ మద్యం పాలసీలు బాగా దెబ్బ కొట్టింది, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోకుండా చేశాడు. ఆ డిస్టిలరీస్ అన్నీ వాళ్ళ అవతల వాళ్ళు ఇచ్చినాయి, తెలుగుదేశం తరఫున ఇచ్చిన డిస్టిలరీస్ దగ్గర వీళ్ళు మరి ఎలా బిహేవ్ చేశారు అనేది వాళ్ళు ఇప్పుడు చెబుతున్నారు. మరి అవన్నీ తెలుసుకోకుండా పిచ్చోళ్ళలాగా అటు చేసి ఇప్పుడు బాధపడితే ఏం లాభం? అతని కార్యకర్తలు తన్నులు తింటున్నారు. ఇప్పుడు అతని వెనకాల ఉండేవాళ్ళు తన్నులు తింటున్నారు. వాళ్ళు ఎంత వాళ్ళకి ట్రైనింగ్ కూడా లేదు, ఎమ్మెల్యేల ద్వారా ట్రైనింగ్ కూడా లేదు. అదే చంద్రబాబు నాయుడు ఫస్ట్ నుంచి కార్యకర్తలని ఎమ్మెల్యేలు పెట్టి ట్రైనింగ్ ఇచ్చేవాడు. అలాంటి ఏం చేయలే, చైతన్యం చేసాడు, ఏం చేయలే.
చైతన్యం చేసాడు చంద్రబాబు.
నేను నొక్కుతున్నాను నాకు వేస్తారు అనుకున్నాడు, అదే దెబ్బ కొట్టింది. నొక్కేది తింటారో మర్చిపోతారు, ఇంకా అవతల వాళ్ళు వచ్చి నొక్కితే ఇంకెక్కువ వేస్తారని చెప్పి వాళ్ళకి వేస్తారు.
దెబ్బ కొట్టేస్తాడు.
ప్రజల్లో అలాంటి అభిప్రాయం ఉంది కాబట్టి జమిలీ రాదు.
రాదు. ఒకవేళ వస్తే జగన్ కూడా గెలవడు.
వస్తే లాస్ట్ ఇయర్ వస్తుంది, నాలుగో సంవత్సరం వస్తే వస్తుంది బహుశా.
బీజేపీ ఓడిపోద్ది, ఎట్టగొట్ట అధికారంలో ఉండగా చేయాలనుకుంటే వాళ్ళు జమ్లి పెట్టేస్తారు, అందులో డౌట్ లేదు. జగన్మోహన్ రెడ్డి రాడు అంటానికి ఇప్పటి నుంచి ఆయన స్ట్రాంగ్ హోల్డ్ సంపాదిస్తే పార్టీ మీద వస్తుంది. కానీ ఆయనకి
అంటే ప్రజలు మళ్ళీ నమ్ముతారా బాబాయ్?
ప్రజలు నమ్మని వాళ్ళు ఎట్లా నమ్మట్లా, ఓసీలు, అగ్రవర్ణాలు వీళ్ళెవరూ నమ్మట్లా, మిగిలిన వర్గాలు నమ్ముతున్నారు కొంతమంది. ఆయన లేకపోతే ఈ పెన్షన్లు పెరిగే కాదు, ఆయన లేకపోతే ఈ పథకాలు ఉండేవి కాదు అని ప్రజల అభిప్రాయం ఉంది. అది అప్పుడు గుర్తు రాదు. అప్పుడు నాది 62.
బాబాయ్ మీ వయసు ఎంత ఉండదు బాబాయ్? 62 సంవత్సరాలు. మీ 62 సంవత్సరాల్లో అసెంబ్లీ సాక్షిగా బూతులు మాట్లాడతాం కానీ అలా ఎప్పుడైనా చూసారా మీరు? గత మన ఉమ్మడి రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కానీ?
ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు లేదు, బూతులు లేవు. ఈ పార్టీలు ఇద్దరు పార్టీలు వచ్చిన తర్వాత ఏసులు కొద్దీ ఒకళ్ళకొకళ్ళకి చేసి దాన్ని కంపు కంపు చేసి వాల్యూ లేకుండా చేసుకున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోవటం తప్పు, వెళ్ళిన వాళ్ళు మైక్ ఇవ్వకపోవటం తప్పు, వాళ్ళు మైకులు కట్ చేయటం, అవకాశం ఇవ్వాలి, మాట్లాడనివ్వకుండా ఇవ్వట్లేదని చెప్పి వీళ్ళు వచ్చేస్తున్నారు.
ఎస్ అవును.
బయటకు వచ్చి నిరసన తెలియపరచాలి తప్ప వెళ్లకుండా ఉండకూడదు.
మరి రేపు త్వరలో అసెంబ్లీ ఎన్నికలు అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. మరి ఏం చెప్తారు మరి జగన్మోహన్ రెడ్డి వెళ్తారా?
వెళ్ళాలి. ఈ 10 మంది వెళ్ళి వాళ్ళు మైక్ లేకపోతే నల్లగొట్టలో ఇలా వీళ్ళ సింపతి తెలియపరచాలి, వీళ్ళ నిరసనని తెలియపరచాలి, ప్రజలకు తెలియపరచాలి, ప్రభుత్వాన్ని తెలియపరచాలి. వాళ్ళు కూడా ఆ బూతులు తిట్టే విధంగా మాట్లాడకుండా అయ్యన్న పాత్రుడేగా
స్పీకర్.
స్పీకరు, మరి ఆయన లాంటి వాళ్ళని కూడా కొంచెం చంద్రబాబు నాయుడు క్లాస్ తీసుకుని కొంచెం డిగ్నిఫైడ్గా అసెంబ్లీకి ఉండేటట్టు ఆయన కూడా ఆయన ట్రైనింగ్ ఇచ్చి.
అంటే గతంలో నాకు ప్రతిపక్ష హోదా లేదు, నేను అసెంబ్లీకి రానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడుగా.
అది తప్పు. ప్రతిపక్షం హోదా ఉండా లేకపోయినా వెళ్ళాలి. ఇప్పుడు నేను ఇంటికాడ ఉంటానంటే వెళ్ళి కనీసం 10 రోజుల్లో జరిగిన ఒక 5 రోజులైనా ఉండాలి.
ఎస్ అవును.
వెళ్ళి విని మమ్మల్ని మాట్లాడనివ్వలేదని చెప్పి ఏ రోజు ప్రతిరోజు నిరసన తెలియపరచవచ్చు. అలా అని చెప్పి చివరి రోజు వాకౌట్ చేయండి. అక్కడ మాత్రం నిలబడి అయినా అసెంబ్లీ సమావేశాలు గొడవ చేసి అయినా, అంటే కొట్టుకోవటం తిట్టడం కాదు, చప్పట్ల ద్వారా మాట్లాడనివ్వకుండా ఇలాంటి చేసి నిరసన తెలియపరచవచ్చు తప్ప ఇంకా అసలు వెళ్లకుండా ఉండటం తప్పు. ఒకవేళ మధ్యలో వచ్చేసినా బయట రోడ్డు మీద వాళ్ళు మార్చి తీసుకుని ఒక గంట 2 గంటలు ట్రాఫిక్ లేని చోట వాళ్ళు నిరసన తెలియజేసి ప్రజలకు తెలియపరచవలసిన బాధ్యత ఉంది.
ఎస్ అవును.